అందరికీ నమస్కారం అండి. పేదల కోసం ఒక మంచి ప్రోగ్రాం రాబోతుంది. అదేనండి పీ ఫోర్. పీ ఫోర్ అంటే మరేం కాదు, పేదవాళ్ళని ఉన్న వాళ్ళతో అనుసంధానించడం. ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలకి ఎక్కువ సంపద ఉన్న కుటుంబాలని అనుసంధానించి ఈ ఉన్న సం ఎక్కువ సంపద ఉన్నటువంటి కుటుంబాలు లేని కుటుంబాలకి సాయపడ్డాన్నే పీ ఫోర్ అండి. ఇది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉగాదికి ప్రారంభించబోతుంది. శాంపిల్గా ఫోర్ విలేజెస్లో స్టార్ట్ చేస్తారు. తర్వాత నియర్లీ ఈ పీ ఫోర్ పద్ధతి ద్వారా నలభై లక్షల కుటుంబాలకి లబ్ధి పొందేలా చూద్దామనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అంటే ఏమీ లేదు, చాలామంది ఎక్కువ డబ్బు ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు సంప అంటే ఈ బాగా వెనుకబడిపోయిన కుటుంబాలు ఉంటాయి. ఈ వీళ్ళిద్దరినీ అనుసంధానించి ఈ లేని కుటుంబాలు, పేద కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఆ పేద కుటుంబాలని ఉన్న కుటుంబం వాళ్ళ సహాయంతో వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలన్నది ఉద్దేశం. చాలామంది ఉన్న కుటుంబాల వాళ్ళు సాయం చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనే దీంట్లో ఎవరి మీద ఒత్తిడి తేము, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళ ద్వారానే ఈ యొక్క పేద కుటుంబాలకి అనుసంధాన అనుసంధానిస్తారనేదే పీ ఫోర్ యొక్క ఉద్దేశం. ఈ పీ ఫోర్ని ఉగాదికి స్టార్ట్ చేయబోతున్నారు ఏపీ గవర్నమెంట్. కాబట్టి ఇంకా ఫుల్ డీటెయిల్గా నేను తర్వాత చెప్తాను.